Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో రెండు రకాల జంతికలండి. ఇప్పుడైతే మనకి sankranthi పండుగ వస్తుంది కదా, ఇలా జంతికలు అయితే చేసి పెట్టండి. ఒకటేమో కారపూస, ఒకటేమో గుల్ల జంతికలు, రెండు ఈ వీడియోలో ఉన్నాయి.
మనం బయట షాప్లో తెచ్చుకుంటాం కదా, సేమ్ అదే టేస్ట్తో ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా మనం అయితే పిండిని జల్లించుకోవాలండి. నేను ఇక్కడ రెండు కప్పులు శనగపిండి అలాగే వన్ కప్పు బియ్యం పిండి వేసానండి. మనకి ఎప్పుడు కూడా ఏ రకమైన పిండి వంటలు చేసినా లేదా ఏ వంటలు చేసినా సరే పిండిని జల్లించుకోవాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత పైనుంచి కొంచెం దంచిన వాము వేసానండి. వాముని కొద్దిగా క్రష్ చేసి వేసాను. ఇప్పుడైతే మనం దీన్ని బాగా జల్లించుకోవాలండి. అలా జల్లించడం వల్ల మనకి ఏదైనా డస్ట్ ఉన్నా, పిండి ఎక్కడైనా గరుగ్గా ఉన్నా అది జల్లెల్లో ఉండిపోతుంది. కింద మనకి సాఫ్ట్గా ఉన్న పిండి వస్తుందండి. అలా సాఫ్ట్గా ఉన్న పిండితో చేసుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. మీకైతే నేను జల్లించేసాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పిండి మొత్తాన్ని జల్లించేసానండి. ఇలా సాఫ్ట్గా జల్లించుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసానండి, తగినంత వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలండి. కారం తక్కువే పడుతుందండి, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసానండి, మంచిగా కలర్ వస్తుంది కదా. పసుపు కూడా చిటికెడే వేసుకోవాలండి, మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు వంట సోడా వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, మీకైతే కనిపించింది కదండి వైట్ కలర్లో చిన్నది చిటికెడు వంట సోడా వేసాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ పిండిలో ఉప్పు కారం అన్నీ కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి కొద్దిగా వాటర్ వేసి హీట్ చేస్తున్నానండి. మనం వాటర్ని గోరువెచ్చగా తీసుకోవాలి, కూల్ వాటర్ వేసి కలుపుకూడదండి. అలాగే ఇందులో ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలి. ఆయిల్ కూడా గోరువెచ్చగా ఉండాలండి. నేను ఆయిల్ని కూడా వేడి చేశాను. ముందుగా ఆయిల్ని వేడి చేసి వేసి కలపాలండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, అంటే తగినంత తీసుకోవాలి. ఆయిల్ వేసి బాగా కలపాలండి, వేడిగా ఉంటుంది కదా, చూసుకొని కలుపుకోవాలి. ఆయిల్ వాటర్ కూడా హీట్ చేసి తీసుకోవాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది కారం పూస. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక ఇలా ముద్ద చేసి చూసుకోవాలండి. మనకి పిండి ముద్ద అవుతే ఇలా ముద్ద అవుతే ఆయిల్ సరిపోయినట్టు, కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టండి. ఒకవేళ మీకు సరిగ్గా రాకపోతే ఇంకొంచెం ఆయిల్ వేసి మరొకసారి బాగా కలిపి చెక్ చేసుకోవాలండి. మనకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇందాక మనం వాటర్ని కూడా హీట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మీకైతే నేను కలిపేసాక చూపిస్తానండి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ కారపూస అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి.
ఇప్పుడైతే చల్లగా వర్షాలు పడుతున్నాయి కదా, ఇలా వర్షాలు పడ్డప్పుడు కారం కారంగా తినాలనిపిస్తుంది కదండి. అప్పుడైతే ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, బాగా కలిపేసానండి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. దీని కన్సిస్టెన్సీ కూడా సాఫ్ట్గా ఉండాలండి, మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనకి కారపూస కోసం ఇక్కడ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా ఎయిర్ గ్యాప్స్ అనేవి రావాలండి వేలుతో ప్రెస్ చేస్తే, అప్పుడు మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడైతే మనకి కారపూస కోసం పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్యాన్ పెట్టానండి, ఆయిల్ వేసాను. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసి హీట్ చేయాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక జంతికల గొట్టం తీసుకుని అందులోకి పిండి ముద్దని ఫిల్ చేసి ఇలా జంతికలా వేసుకోవాలండి. కారపూస మనకి ఇలా సన్నంగా ఉండాలండి. జంతికల గొట్టంలో కారపూస వేసుకునేది ప్లేట్ పెట్టుకుని ఇలా కారపూస అనేది వేసుకోవాలి. ఒకవేళ మీకు పిండి అంటుకుంటుంది అనుకుంటే జంతికల గొట్టానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని అందులోకి పిండిని ఫిల్ చేసుకుని ఇలా వేసుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుందండి. లోపల వరకు కూడా బాగా ఉడుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపించాను కదా, ఇది పెట్టానండి. ఈ ప్లేట్ పెట్టి కారపూస అయితే వేసుకోవాలి. మనం ఆయిల్లో జంతికలు వేసేసిన వెంటనే జంతికల గొట్టంలో పిండిని అయితే ఫిల్ చేసి రెడీ చేసుకుని పెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కలర్ వస్తుందండి. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్ చేసుకుంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే లోపల వరకు బాగా ఫ్రై అవుతుందండి. అలాగే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఈ పైన ఉన్న బబుల్స్ కూడా మొత్తం తగ్గిపోవాలండి. ఒక సైడ్ మంచిగా కలర్ వచ్చాక రెండో సైడ్కి అయితే తిప్పుకోవాలి. తిప్పుకుని టూ సైడ్స్ కూడా మనకి మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఇక్కడ చూపించిన విధంగా కలర్ అయితే రావాలి. కలర్ వస్తే మనకి ఫ్రై అయిపోయినట్టు. ఇలాగే మనం అన్ని కారపూసలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే నేను రెండో సైడ్కి తిప్పుతున్నాను. ఇలా జాగ్రత్తగా టూ సైడ్స్కి తిప్పుకుంటూ ఫ్రై చేయాలండి. ఇది ఈవినింగ్ టైం స్నాక్గా చాలా బాగుంటుందండి. అలాగే పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా పెట్టచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి రెండు సైడ్స్ ఫ్రై అయిపోయిందండి. కలర్ వచ్చింది కదా. ఇప్పుడైతే దీన్ని మనం టిష్యూ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇది ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. ఒక పది నుంచి పదిహేను రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇలాగే అన్నీ కూడా వేసుకోవాలి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడు ట్రై చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. పిల్లలకి కూడా బాగా నచ్చుతుందండి. ఈవినింగ్ టైం స్నాక్గా కూడా చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేయాలండి. అన్నీ కూడా టూ సైడ్స్కి తిప్పుకుంటూ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. బబుల్స్ కూడా తగ్గిపోవాలి. మీకైతే నేను ఫ్రై అయిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, టూ సైడ్స్ కూడా కలర్ అయితే వచ్చేసిందండి. దీన్ని కూడా మనం టిష్యూ ప్లేట్లోకి తీసుకుందాము. ఇలాగే మరికొన్ని వేసేయండి. అన్నీ కూడా ఫ్రై అయిపోయాక చూపిస్తున్నాను మీకు. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి కారపూస అయితే రెడీ అయిపోయింది. ఇది పండగలకి కూడా స్పెషల్ రెసిపీగా చేసుకోవచ్చండి.
ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఈ వీడియో నచ్చిందండి మీకు? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే మీకు ఒకటి క్రష్ చేసి చూపిస్తున్నానండి. ఇలా మనకి పర్ఫెక్ట్గా రావాలి. ఇప్పుడు మనకి కారపూస అయితే రెడీ అయిపోయినట్టు. వీటిని క్రష్ చేసుకుని బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలా జంతికలా కూడా తీసుకోవచ్చండి. దీన్ని మనం సేవ్ అని కూడా అనొచ్చండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఈసారి పండగలకి ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే మనకి కారపూస రెడీ అయిపోయింది కదండి. రెండో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. రెండో రెసిపీ కూడా గుల్ల జంతికలండి.
మనకి జంతికలు క్రిస్పీగా రావాలి, గుల్లగా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటుందండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీరు ట్రై చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ వన్ కప్పు పుట్నాల పప్పు తీసుకున్నానండి. వేపిన శనగపప్పు అంటారు. ఈ పప్పును తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలండి. ఈ పుట్నాల పప్పు వేయడం వల్ల మనకు అనేది గుల్లగా వస్తుంది, జంతికలు చాలా బాగుంటాయి. మిక్సీ వేసేసానండి, మూత పెట్టేసాను. ఇప్పుడైతే మనం దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసాక చూపిస్తానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత తీస్తున్నాను. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది నాకు వన్ కప్పు పిండి వరకు వచ్చింది. కొలతలు చూసుకోవాలి కదండి మరి జంతికలు అంటే. ఇలా వన్ కప్తో కొలిచాను. ఏ కప్తో అయితే మనం కొలుచుకుంటామో అన్నీ కూడా ఆ కప్తోనే తీసుకోవాలండి కొలతలు, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను వన్ కప్పు శనగపిండి అలాగే వన్ కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. బియ్యం పిండి వేయడం వల్ల మనకి క్రిస్పీగా అనేది వస్తుంది. శనగపిండి అంటే మనం ఇప్పుడు పుట్నాల పప్పుని పొడి చేసుకున్నాం కదండి, ఆ పిండి వేసాను. తర్వాత టూ కప్స్ బియ్యం పిండి వేసానండి. వన్ కప్పు పుట్నాల పప్పు పిండికి రెండు కప్పులు బియ్యం పిండి అండి, ఇది కొలత. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసాను, తగినంత కారం వేసానండి. కారం మరి ఎక్కువగా వేయకూడదు, కొంచెం వేసుకోవాలి. తర్వాత క్రష్ చేసిన వాము వేసానండి. వాము వేయడం వల్ల మనకి జంతికలు అనేది టేస్ట్ బాగుంటుంది, అలాగే ఈజీగా డైజెషన్ కూడా అవుతుందండి. ఇప్పుడైతే దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో కొంచెం వేడి నూనె వేయాలండి. అంటే ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా వేడి చేసి వేయాలి. నేను ఎలాగో జంతికలు వేయడానికి ఇక్కడ డీప్ ఫ్రైకి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ అయితే కొద్దిగా గోరువెచ్చగా హీట్ అయింది. ఆ ఆయిల్ వేసేస్తున్నానండి. మీకు కావాలంటే సపరేట్గా కూడా ఆయిల్ హీట్ చేసి కలుపుకోవచ్చు.
ఇలా ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేశాక దీన్ని ముద్ద చేసి చూడాలి. మనకి పిండి ముద్ద అనేది అవుతే పర్ఫెక్ట్గా ఉన్నట్టండి కన్సిస్టెన్సీ. ఒకవేళ మీకు పిండి ముద్ద అవ్వకపోతే ఇంకొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండి ముద్ద అయితే మనకు ఆయిల్ సరిపోయినట్టు. తర్వాత వాటర్ని కూడా హీట్ చేసానండి. గోరువెచ్చగా హీట్ చేసుకోవాలి, మరి ఎక్కువగా చేయకూడదండి. తర్వాత కలుపుకున్నాక వాటర్ కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. వాటర్ కూడా తగినంత వేసుకోవాలండి, ఒకేసారి వేయకూడదు. వాటర్ అయితే వేడిగా ఉంది కదా, అందుకే నేను ఫస్ట్ స్పూన్తో కలిపానండి. కొంచెం చల్లారాక చేత్తో బాగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వాటర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బాగా కలిపేసానండి. ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలపాలండి. అప్పుడే మనకి జంతికలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉండాలండి, సాఫ్ట్గా. ఇప్పుడైతే మనకి జంతికల కోసం జంతికల పిండి అయితే రెడీ అయిపోయింది. డీప్ ఫ్రైకి తగినంత ప్యాన్ పెట్టి ఆయిల్ కూడా వేసాం కదండి, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం జంతికల గొట్టం తీసుకుందాము. ఈ గొట్టం తీసుకోవాలండి. నేను ఈ ప్లేట్ అయితే తీసుకున్నాను, త్రీ హోల్స్ ఉన్న ప్లేట్. మీ ఇష్టం అండి, మీరు జంతికలకి ఏ ప్లేట్ అయినా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఆ ప్లేట్ పెట్టానండి, మీకు చూపించాను కదా. తర్వాత ఇందులోకి కొద్దిగా జంతికల పిండి తీసుకుని ఇలా స్టఫ్ చేయాలండి. ఇలా లోపలికి పెట్టాలి. తర్వాత జంతికల గొట్టం ఇంకోటి పెట్టి మనమైతే జంతికలు వేసుకోవాలండి. ఇలా రెండు చేతులతో ప్రెస్ చేస్తూ జంతికలు అయితే వేసుకోవాలి. జంతిక వేసిన వెంటనే మనం మళ్ళీ ఇందులోకి పిండి స్టఫ్ చేసి రెడీగా పెట్టుకోవాలండి ఇంకో జంతిక వేసుకోవడానికి. మన ఇష్టం అండి, చిన్నవి వేసుకోవచ్చు, లేదంటే పెద్ద సైజు కూడా వేసుకోవచ్చు. జంతికలు అయితే వేసి ఫ్రై చేయాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాకనే జంతికలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే జంతికలు వేయించాలండి. టూ సైడ్స్కి తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అలాగే పైన ఉన్న బబుల్స్ నురగ కూడా తగ్గిపోవాలండి. అప్పటి వరకు కూడా ఫ్రై చేయాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల మనకి జంతికలు క్రిస్పీగా వస్తుంది, లోపల వరకు బాగా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కలర్ వస్తుందండి, సరిగ్గా ఉడకదు. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేసుకుంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ సైడ్స్కి కూడా తిప్పుతూ మంచిగా కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇది ఫ్రై అయిపోయింది. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలాగే మనం అన్ని జంతికలు కూడా వేసి వేయించాలండి. ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, అప్పుడు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇంకో జంతిక అయితే వేస్తున్నానండి. ఇలా రౌండ్గా తిప్పుతూ మనం అయితే జంతిక వేసుకోవాలి. జంతిక వేసిన వెంటనే అందులోకి పిండి అయితే స్టఫ్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడైతే నేను పెట్టేసాను. అలాగే జంతికను కూడా వేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మీకైతే నేను ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనకి జంతిక కూడా ఫ్రై అయిపోయిందండి. దీన్ని కూడా మనం ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడైతే మరొకటి వేస్తున్నానండి. ఇవి మనకి చల్లారిపోయినా సరే క్రిస్పీగా ఉంటుందండి. స్టోర్ కూడా చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఈ జంతికలన్నీ కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇలాగే అన్నీ కూడా వేసుకుంటూ వేయించుకోవాలి.
జంతికలు పిండి కలపడం ఒకటి పర్ఫెక్ట్గా వస్తే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అన్నీ కూడా వేసి వేయించేసానండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి క్రిస్పీగా గుల్లగా జంతికలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ కూడా బాగా నచ్చుతుందండి. ఇప్పుడైతే మనం వీటిని స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ జంతికల వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు ఒకటి తీసి విరిపి చూపిస్తానండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇప్పుడైతే ఒకటి తీసిందండి, విరిపోయిన చాలా బాగా వచ్చాయి. సౌండ్ కూడా సూపర్గా వచ్చిందండి. ఇప్పుడైతే పిల్లలకి సంక్రాంతి సెలవులు వస్తాయి కదండి, ఈసారి సెలవుల్లో పిల్లలకి ఇలా జంతికలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.